నమస్తే, JOURNALIST MANDAGIRI. Elon Musk చేసిన ట్వీట్కు భారత ఎన్నికల సంఘం సవాల్ విసిరింది. భారత్ ఇది అసంబద్ధమైన ఊహాగానాలని మరియు భారత ఎన్నికల విశ్వసనీయతను దెబ్బతీసే ప్రయత్నమని, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో జరిగిన గొప్ప ఎన్నికల్లో ఉపయోగించిన ఈవీఎంలు హ్యాకింగ్ చేయటం అసంభవమని, భారత్ వచ్చి మిస్టర్ ఎలాన్ మాస్క్ తమ ఈవీఎంలను హ్యాక్ చేసేది హ్యాక్ చేయవచ్చని సవాల్ విసిరింది. ఈ సవాల్ ఏ విధంగా దారితీస్తుంది అనేది దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. భారత ఎన్నికల కమిషన్ ఎలాన్ మాస్క్ సవాల్ విసిరి నువ్వు భారత్కు వచ్చి తమ దగ్గర ఉన్న ఈవీఎంలను హ్యాక్ చేయవలసిందిగా సవాల్ విసిరింది. ఈ సవాల్ని ఎలాన్ మాస్క్ ఏ విధంగా తీసుకుంటాడు? ఎలాన్ మాస్క్ ఈ సవాల్ స్వీకరించి భారత్కు వచ్చి ఎన్ని ఈ ఈవీఎంలను హ్యాక్ చేయగలడా, లేదా తన దగ్గర ఉన్న సిబ్బందిని పంపించగలడా, లేక ఈ అంశం ఇంతతో వదులుతుందా, లేకపోతే ఈ అంశం ఏ విధంగా దారితీస్తుందనేది దేశవ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతుంది. అసలు ఎలాన్ మాస్క్ భారత్ ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశాడా? అతను చేసిన వ్యాఖ్యలు కేవలం అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో త్వరలో జరగబోయే దేశాధ్యక్ష పదవికి సంబంధించినయా? అనేక పరిణామ చర్చ జరుగుతున్న సందర్భంలో ఎలన్ ఎలాన్ మాస్క్కు భారత ఎన్నికల సంఘం సవాలు విసరటం ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైంది.